వంకాయ బిర్యానీ. వంకాయలు కట్ చేసేసుకొని ఒక బౌల్లో వన్ కప్ పెరుగు, వన్ కప్పు టమాటో పేస్ట్, పల్లీ పొడి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకొని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ని వేసుకొని వాష్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు ఉడికించుకోవడం కోసం ఒక బౌల్లో ఆయిల్, నెయ్యి వేసుకొని వంకాయల్ని ఉడికించుకోవాలి. బాగా నైంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు రైస్ కోసం వాటర్ని పెట్టుకొని రై వాటర్లో బిర్యానీ ఐటమ్స్, ఉప్పు, కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా ఉడికించుకొని ఉడికిన తర్వాత రైస్ని వేసి నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి రైస్ని.
రైస్ ఉడికిన తర్వాత ఒక బౌల్లో దమ్ కోసం నెయ్యిని రాసుకొని వన్ లేయర్ రైసు, అలానే ఉడికించి పెట్టుకున్న గుత్తి వంకాయలను వేసుకొని నిమ్మకాయ రసము, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని మళ్ళీ రైస్ వేసుకొని నెయ్యిని వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఫుడ్ కలర్ వేసుకొని ప్లేట్ పెట్టి ఒక పదహైదు నిమిషాలు దమ్ పెట్టి తీసి చూడాలి. అంతే, రెడీ అయిపోయింది గుత్తి వంకాయ బిర్యానీ.